Welcome to fact check. నేను వైష్ణవి. సోషల్ మీడియా వరల్డ్లో ఎన్నో అంశాలు వైరల్ అవుతూ ఉంటాయి. ఐలాండ్ మాదిరిగా ఉండే ఈ గ్రామం వీడియోలు నెటిజన్లకి తెగ నచ్చేసింది. పల్లం గ్రామం ఏపీలోని ఓ మారుమూల పల్లె. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. అమలాపురానికి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. సోషల్ మీడియాలో షేర్ అవుతున్న వీడియోల్లో పల్లం గ్రామం నిజంగానే చాలా అందంగా కనిపిస్తోంది. పచ్చని అటవీ ప్రాంతం, నీటితో నిండిన కాలువలు చూపర్లని ఆకర్షిస్తున్నాయి. ప్రకృతి ప్రేమికులకు అలాంటి ప్రాంతంలో సేద తీరుదాము అనే వాళ్లకు ఆదర్శవంతమైన ప్రదేశంగా అనిపిస్తోంది. పల్లం ప్రజలు సాధారణ జీవన విధానం, సంస్కృతి చాలా మందిని ఆకర్షించింది. గోదావరి నదీ పాయలు, దానికి చుట్టూ ఉండే మడ అడవులు చూడటానికి ఎంతో అపురూపంగా ఉంటాయి. అవే పల్లం గ్రామాన్ని ఇంటర్నెట్లో నిలిపాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి. ట్రావెల్ బ్లాగర్లు పల్లం గ్రామాన్ని ఆన్ స్పాయిల్ డెస్టినేషన్గా ప్రమోట్ చేశారు. ఈ దృశ్యాల్ని మిలియన్ల మంది చూశారు. ఇది దాదాపు 20-30 నిమిషాల ప్రయాణం. ఈ ప్రయాణంలో గోదావరి నది దృశ్యాలు, చుట్టూ ఉన్న పచ్చదనం ఆకట్టుకుంటుంది. గతంలో ఎప్పుడూ తమ గ్రామం గురించి ఇంతలా మాట్లాడుకోలేదని అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఇక్కడికి వచ్చిన వీడియోలు షూట్ చేసుకునే వాళ్ళు ఎక్కువయ్యారు అంటున్నారు. ఇది తమకు ఆనందాన్ని ఇస్తుందని చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.